పల్లె పేరు పెద్దపల్లి. పల్లె చిన్నదే కాని అందంలో పెద్దదే. అందులో ఓ చిన్నారి ఉన్నాడు. అతని పేరు బాబు. ఏడేళ్ల వయసున్న బాబు చాలా చురుకుగా ఉండేవాడు. పాఠశాలకు వెళ్లడం, పొద్దున్నే నడకకు వెళ్లడం, తన అజ్ఞాత పుస్తకాలను చదవడం – ఇవన్నీ అతనికి ఎంతో ఇష్టం.
ఒకరోజు బాబు స్కూల్ నుంచి తిరిగి వస్తూ పొలాల దారి మీదుగా నడుస్తున్నాడు. అప్పుడు అకస్మాత్తుగా రోడ్డెదురుగా ఓ పెద్ద గుంట కనిపించింది. వర్షాల్లో మట్టి జారిపోయి రోడ్లో పెద్ద తాళం పడిపోయింది.
బాబు ఆశ్చర్యంగా చూశాడు.
అంత పెద్ద గుంట లోపలికి ఎవరో పడితే? ఇక అదే రోజు సాయంత్రం బాబు తన స్నేహితుడు
చిన్నూ దగ్గరకు వెళ్ళాడు. చిన్ను అన్నివేళలా నవ్వుతూ ఉండే పాపాయ్. ‘‘చిన్నూ, మన ఊరిలో కొత్త సమస్య వచ్చింది. పెద్ద గుంట పడిపోయింది పూరి పొలాల దారి మీద. మనం ఏదైనా చేయగలమా?’’ అని అడిగాడు.
చిన్ను కళ్ళు పెద్దవిగా చేసుకొని అడిగాడు. ‘ఏంటి చేయగలం? మనం చిన్నపిల్లలగదా!’ దానిక బాబు చిన్నూను తాను గమనించిన గుంట దగ్గరకు తీసుకెళ్లాడు. ఇద్దరూ చాలా సమయానికి ఒక ప్రణాళిక తయారు చేశారు.
వారి ఊర్లో స్కూల్ టీచర్ సరోజమ్మ గారితో కలిసి మాట్లాడాలని నిర్ణయించారు. మరుసటి రోజు ఉదయమే స్కూల్లో టీచర్కు వివరంగా వివరించారు. సరోజమ్మగారు ఆశ్చర్యంతో, ఆనందంతో, ‘‘బాబు, చిన్ను, మీ ఆలోచన గొప్పది. నేను మున్సిపాలిటీ అధికారులకు చెప్పి రిపేర్ చేయిస్తాను. కాని మీరు ఏం చేయాలనుకుంటున్నారో చెప్పండి’’ అన్నారు.
బాబు చెప్పాడు.
గుంటల మధ్యలో చిన్న పుస్తకాల బోర్డు పెట్టి ఇతరులకు హెచ్చరికగా మారుద్దాం. పిల్లల్ని, పెద్దల్ని ఆ గుంట దగ్గర బైపాస్ దారిలో నడిపిద్దాం. అలాగే మేము వారిని జాగ్రత్తగా ఉండమని చెప్పే అంకితభావంతో ఉంటాం.
టీచర్ చిరునవ్వుగా అంగీకరించారు. అప్పటి నుంచి బాబు, చిన్ను రోజూ స్కూల్ తర్వాత ఆ గుంట దగ్గర వెళ్తారు. పిల్లలు, పెద్దలు వారిద్దరినీ చూసి ఆశ్చర్యపోయారు. ఒక వారం రోజులకు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి గుంటను పూడ్చారు.
వారిలో ఒకరు వచ్చి బాబుని, చిన్నూని గౌరవంగా అభినందించారు. ‘మీరు ఇద్దరూ పసిపిల్లలు కాదండి, నిజంగా మంచి పౌరులు.
ఆ రోజు సాయంత్రం టీచర్ స్కూల్లో ఒక ప్రత్యేక సమావేశం పెట్టి బాబు, చిన్ను ఇద్దరిని అందరి ముందు ప్రశంసించారు.
పిల్లలు, స్నేహమంటే కలిసి మంచి పనులు చేయడమే. మన చుట్టూ ఉన్న సమాజాన్ని మనం ఎలా మారుస్తామనేది మన చేతుల్లోనే ఉంటుంది. బాబు చిన్ని మాట నిజం చేశారు.
అంతటితో బాబు కథ ముగియలేదు. అప్పుడు నుండి బాబు, చిన్ను కలిసి పల్లె రక్షక బలగం అనే చిన్న క్లబ్ మొదలుపెట్టారు. ఊర్లో ఏ చిన్న సమస్య అయినా వారి తల్లి పరిష్కరించే ప్రయత్నం చేస్తారు.
చిన్న గుంట ఒక పెద్ద మార్పుకు నాంది అయింది.
ఈ కథ మనకు చెప్పుతుంది, వయసుతో కాదు, మనసుతో మంచి మార్పు వస్తుంది. పిల్లలు కూడా సమాజాన్ని మార్చగల శక్తిని కలిగి ఉంటారు. ఒక్కటే అవసరం: ధైర్యం, స్నేహం మరియు సంకల్పం.